Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. రాష్ట్ర చైర్మన్ పదవి ఇవ్వడంపై గంగపుత్రుల హర్షం. ఈ రోజు మంచిర్యాల పట్టణంలో సాయిరాం నగర్లో మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల సమైక్య రాష్ట్ర చైర్మన్ మెట్టు సాయిని నియమించడంపై గంగపుత్రులు హర్షం వ్యక్తం చేస్తూ, స్వీట్లు పంపిణీ చేస్తూ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ నాయకులు మాట్లాడుతూ, రాష్ట్ర జనాభాలో ముప్పై ఐదు లక్షల జనాభా ఉన్నప్పటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం గంగపుత్రులకు సరైన గుర్తింపు ఇచ్చిన దాఖలాలు లేకపోవడం బాధాకరం. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గంగపుత్రులను గుర్తించి సముచిత స్థానం కల్పించడం సంతోషకరం. అలాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా ప్రాతిపదికన అవకాశాలు కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో వాడ బలిజ సేవా సంఘం జిల్లా అధ్యక్షులు బోడెంకి మహేష్, నాయకులు గుమ్ముల శ్రీనివాస్, మంచర్ల సదానందం, బోరే శేఖర్, బోడెంకి కుమార్, గుమ్ముల కృష్ణరాజు, ధర్మజీ పవన్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేషన్ చైర్మన్ ప్రకటించడాన్ని పూర్తిగా స్వాగతిస్తూ మరి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తూ, మరి అలాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా జనాభా ప్రాతిపదికన స్థానిక సంస్థల్లో కూడా అవకాశాలు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అలాగే జిల్లాలో కావచ్చు, రాష్ట్ర స్థాయి పదవుల్లో కావచ్చు, మా కులానికి సముచిత స్థానం ఇచ్చి గౌరవించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఈ సందర్భంగా మరి చైర్మన్ పదవి ఇవ్వడానికి కారణమైనటువంటి వ్యక్తులు కావచ్చు, ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం.